హలో నానా నా కారు ఆగిపోయింది హైదరాబాద్లో యూత్ చాలా చెడిపోయారు సార్ నాగారు ఫ్రెండ్స్తో మేస్త్రం మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళు ఖాళీగా ఉన్నారు కసిగా లేరు అంటే ఎలా సార్ వాళ్ళల్లో ఎప్పుడు ఎవడు ఏమవుతాడో ఎవడికి తెలుసు టీవీలు ఇచ్చేటప్పుడు ముడిగారిని కూడా చాలా చీప్ గానే చూస్తుంటారు కదా సార్ అప్పుడు అర్థమైంది నాన్నతో మాట్లాడింది నువ్వు ఆ క్షణం నుంచి ప్రతి క్షణం నీ కంపెనీని ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను నా కోసం పది మందిని కొట్టా ఇరవై రోజులు మా నాన్న దగ్గర ఉన్న ముప్పై నిమిషాలు నీకు తెలియని సబ్జెక్ట్ నేర్చుకుని మాట్లాడా ఏ అమ్మాయి అయినా తను అడిగింది చేసేవాడి లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కానీ తన కోసం ఏదైనా చేసే వస్తే అదృష్టంగా ఫీల్ అవుతుంది వస్తే చైత్ర మేడం అలా కనిపించారు సార్ నేను ఫోన్ చేస్తాడేంటి చె ఆనంద్ గారి వాళ్ళు ఇంట్లో ఉన్నారండి ఏంట్రా మళ్ళీ ఫోన్ చేయలేదా రెండు సార్లు ఫోన్ ఎత్తనప్పుడు బుద్ధున్నాడు మూడోసారి చేయడు సరే నేను వెళ్తా అక్కడే ఆగిపోయావు వాళ్ళ నాన్న ఎలా మేనేజ్ చేయాలి చిన్నప్పుడు నా కూతురు జోలీకి వస్తే తిట్టానని పగబట్టి నీ కొడుకుని నా కూతురు మీదకి పంపావా నువ్వు ఎగ్జిక్యూట్ మాట వాడి మొహం చూస్తే నేను నచ్చదు అలాంటిది వాడి కొడుకుని నా అల్లుడుగా చేసుకుంటానని ఎలా అనుకున్నావు సార్ చిన్నప్పుడు ఏం జరిగిందో నాకు గుర్తులేదు కానీ చేత అంటే నిజంగా నాకు చాలా ఇష్టం ఏంటో ఏంటో చాలా ఇష్టం నువ్వేంటి ఆనందం అంటే నచ్చినట్టు ఉండడం అని ఏది సాధించకుండా ఖీగా రా వీడు వీడి కడుపున పుట్టిన వేస్ట్ వి నువ్వు రే ఏంట్రా నా కూతురు కావాల్సి వచ్చిందా రేంజ్ ఏంటో తెలుసారా నీకు ఏసీపీ కూతురు అయింది కూడా ఏ రికమెండేషన్ లేకుండా భీష్మ ఆర్గానిక్స్ కంపెనీలో టాప్ పొజిషన్ ఇండిపెండెంట్ ఉంది నువ్వు డిగ్రీ కూడా పాస్ అవ్వని బోకు అది చేసే కంపెనీలో వాచ్మెన్ గా కూడా పనికి రావు నువ్వు నీకెందుకు ఎవనో వాడు వాచ్మెన్ గా పనికిరాడా వాచ్మెన్ గా పనిచేయాల్సిన కర్మ వాడికేంటరా ఆ కంపెనీ వారసుడే వాడైతే వాడికి మాటలు అన్ని కూడా పెంచుతానని ఇచ్చాను మాటిచ్చాను ఈరోజు ఎవడో వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే నేను ఊరుకోలేను ఏంటి వాడి బతుకెంత నీ కూతురు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నందుకు అంత గర్వంగా ఫీల్ అయిపోతున్నావే ఆ కంపెనీ కాబోయే సీఈఓ రావాడు భీష్మ ఆర్గానిక్ కంపెనీ చైర్మన్ భీష్మ గారి ఒక్కగారి ఒక మనవడు ఆయన వేల కోట్ల ఆస్తికి అధిపతి అతను సార్ అంత పెద్ద కంపెనీకి కాబోయే సీఈఓ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ప్రకటించిన భీష్మాక్స్ ఆర్గానిక్స్ కొత్త ఈ భీష్మానే ఆ భీష్మాకి నిజమైన వారసుడా అవును అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి కాదు అనిపిస్తే కామెంట్ చేయండి చూస్తూనే ఉండండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి పోలికలన్నీ ఇట్లా కనిపిస్తుంటే ఇంకా అవునంటారా కాదంటారా అని అడుగుతారేంటి బాబు అచ్చ తాతగారి నోట్ నుంచి ఊడి ఉన్నారు ఈ ప్రపంచానికి కావాల్సింది పోలికలు కాదు ప్రమీల ప్రూఫ్స్ అసలు ఆయన ఫస్ట్ టైం చూసినప్పుడే లోపలేవో వైబ్రేషన్స్ రక్త సంబంధం అంటే ఇదేనేమో ఇప్పుడు వస్తూనే ఉంటాగా తాతయ్యకి ఈ అవసరం ఉంది నేను బాగా చూసుకో ఆయనకి నీకు అసలు సంబంధమే లేదురా రానరా మీ తాతయ్య గారు ఈయనే వెలగపూడి నరసింహారావు గారు నా చిన్నప్పుడే పోయారు ఇది జోక్ చేసే టైం కాదు జోకులు నేను ఎందుకు చేస్తాను రా పాయింట్ బ్లాంక్ లో గన్ను పెట్టి ట్రిగ్గర్ మీద వేలు పెట్టి సీరియస్గా ఊగిపోతుంటే వాడికి ఉన్న టెంపర్మెంట్ లో చేస్తాడో చేస్తాడన్న భయంతో అలా చెప్పేశాను సరే మరి ఎందుకు వచ్చింది నేను చెప్తే వచ్చారా మీ నాన్న నువ్వు వారసు చెప్పగానే ఆ నీ వైపు నుంచి నా వైపు కంపెనీ వారసుడే అది నిజం కదా డౌట్ వచ్చినా ఫస్ట్ పోయి ప్రాణం నాదేన అర్థమైంది ఏదైతే అది అయింది తర్వాత చూసుకుందామని మా మీడియా గ్రూప్ లో నువ్వే సీయు అని మెసేజ్ పెట్టేశాను మీడియా సంగతి నీకు తెలియదు ఏముంది బ్రేకింగ్ న్యూస్ అనగానే బ్రేకుల్లోసుకు వచ్చేస్తారుగా హే మీరంతా నాతో కామెడీ చేస్తున్నారు కదా ఆయన పేరు భీష్మ నా పేరు భీష్మౌ అందుకే నమ్ముతాడని కాన్ఫిడెంట్ గా చెప్పాను రా

చేనా మమ్మీ డాడీ నిన్న ఏసీ బి తిట్టడంలో తప్పే లేదు సొంత కొరకు నాకు నేను తిట్టాలని నేనేదో బిచ్చగాడు సినిమా హీరోలా మల్టీ మిల్లెనీరీని ఈ ఇంట్లో బిచ్చగాడిలా బతుకుతున్నా అనుకున్నా నా ఒరిజినల్ లైఫే ఇదన్నమాట ఇది ఇది ఇదన్నమాట చేనా అమ్మీ డాడీ అవునమ్మా మధ్యలో ఏవండి అని ఎమోషనల్ ఏ మీ నాన్న నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే ఆపుదామని అరిచాను రా దాన్ని కూడా ఆయన బిల్డప్ కు వాడేశాడు ఆ దేవాగాడికి నిజం తెలిసే లోపు కొన్నాళ్ళు ఎట్టైనా పోదాం రా ఎక్కడికి వెళ్ళేది ముందు విషయం చేతలకు చెప్పాలి హాయ్ నీకు అసలు బుద్ధి ఉందా నోటికి ఏదో అది చెప్పడమైనా మా కంపెనీకి సంబంధించిన ప్రతి విషయం నాకు తెలుసు నువ్వేంటో మా కంపెనీకి సీయో నువ్వు చెప్పిన మాటలకి మా నాన్న ఏమంటున్నాడు నువ్వే చూడు నా కూతురు ఒక్కడిని సెలెక్ట్ చేసుకుందంటే వాడు ఖచ్చితంగా నా అంచనాలకి తగ్గట్టే ఉంటాడు భీష్మ గారు మనవడ దానికంటే ఇంకా గొప్ప విషయం ఏముంటుంది చెప్పు రేపు ఆ కంపెనీకి సీఈఓగా అనౌన్స్ అయిన వెంటనే మన చైత్రనిచ్చి పెళ్లి చేసేద్దాం ఇప్పుడు నిజం తెలిస్తే అయినా నేనేం సమాధానం చెప్పాలి లైఫ్ లో నీ నాకు చూపించకు గుడ్ బై చిత్ర చిత్ర అందరూ అనంతగిరి హిల్స్ వెళ్దామని డిసైడ్ అయ్యాం నువ్వు అదే బ్యాగ్తో వస్తావా Chet,